Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం ముప్పయో భాగాన్ని వినేద్దాం. నవ్య ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడుకుంది. పడుకుందన్న మాటే కానీ ఎంతసేపటికి నవ్యకి నిద్ర పట్టలేదు. దాంతో బెడ్పై దొర్లి దొర్లి ఎప్పుడో రాత్రి ఒంటి గంటకు నిద్రపోయింది. ఇక్కడ విక్రమ్ ఆ రోజంతా ఆఫీస్లో చాలా వర్క్ ఉండడంతో అలసిపోయి నిద్రపోయాడు. కానీ అర్ధరాత్రి మెలకువ రావడంతో కళ్ళు తెరిచి విక్రమ్కి నవ్య అను ఇద్దరూ లేకపోవడంతో గదంతా శూన్యంగా కనిపించసాగింది. తర్వాత ఇంటర్ ఎంత ట్రై చేసినా నిద్ర పట్టకపోవడంతో లేచి కార్ కీస్ తీసుకుని నవ్య దగ్గరికి బయలుదేరాడు. విక్రమ్ నవ్య వాళ్ళ వీధి చివరకు చివరిన కారు ఆపి నవ్య వాళ్ళింటి గోడకు ఉన్న పైపులు పట్టుకుని బాల్కనీలోకి ప్రవేశించాడు. అక్కడి నుంచి సైలెంట్గా డోర్ ఓపెన్ చేసుకుని నవ్య గదిలోకి వెళ్ళేసరికి నవ్య నిద్రపోతూ కనిపించింది. నవ్యను చూడగానే ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది విక్రమ్కి. వెంటనే వెళ్ళి నవ్య చేతిని తన గుప్పెట్లో బంధించాడు. అలా నవ్య చేతిని పట్టుకుని ప్రశాంతంగా నిద్రపోతున్న తన మోముని చూస్తూ గడిపేశాడు విక్రమ్. సమయం ఉదయం నాలుగు గంటలు దాటింది. దాంతో ఇంట్లో లలిత గారు నిద్రలేస్తారని, ఆవిడ తనను అక్కడ చూస్తే బాగుండదని విక్రమ్ ఇంకా తప్పక బయలుదేరి వెళ్ళబోతూ నవ్య నుదుటిన ముద్దు పెట్టుకుని పక్కనే ఉన్న అను తల నిమిరి ప్రశాంతంగా ఇంటికెళ్ళాడు. ఉదయం నిద్రలేచిన నవ్య విక్రమ్కు ఫోన్ చేసింది. విక్రమ్ ఆఫీస్కు రెడీ అవుతుండగా నవ్య ఫోన్ చేయడం చూసి మనసులో రాక్షసి, ఇప్పుడు కాల్ చేస్తావా, నీతో ఎలా ఆడుకుంటానో చూడు అనుకున్నాడు. ఆ తర్వాత కావాలనే కాల్ లిఫ్ట్ చేయకుండా వదిలేశాడు. ఇక్కడ నవ్య కాల్ చేసి చేసి అలసిపోయింది. అయినా విక్రమ్ లిఫ్ట్ చేయకపోవడంతో మనసులో ఏమైంది దీనికి, ఇన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయరేంటి, కొంపదీసి నా మీద ఇంకా కోపం తగ్గలేదా అని ఆలోచిస్తూ వాట్సాప్ ఓపెన్ చేసింది. వాట్సాప్లో విక్రమ్ ఆన్లైన్లో ఉన్నట్టు చూపించడంతో హాయ్ శ్రీవారు, గుడ్ మార్నింగ్ అని మెసేజ్ చేసింది నవ్య. విక్రమ్ మెసేజ్ చూసినా నవ్యను ఉడికించాలని మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు. దాంతో విక్రమ్ తన మీద కోపంగా ఉన్నాడని అనుకుని నవ్య ఏంటి కోపమా అని మెసేజ్ చేసింది. విక్రమ్ అది చూసి మనసులో నవ్వుకుంటూ అలిగినట్టు స్టేటస్లో పెట్టాడు. అది చూసి నవ్య బాధగా సింబల్ పెట్టింది. అలా ఇద్దరు మాట్లాడుకో మాట్లాడుకోకుండా ఎమోజీస్తోనే తమ భావాలను వ్యక్తపరుచుకున్నారు. విక్రమ్ కావాలని నవ్యకు ఫోన్ చేయకుండా ఉడికిస్తుంటే అదేం తెలియని నవ్య మాత్రం విక్రమ్ ఫోన్ కోసం ఎదురు చూసి చూసి ఎప్పటికో నిద్రపోయింది. తర్వాత విక్రమ్ రాత్రి అందరూ పడుకున్నాక బయలుదేరి నవ్య వాళ్ళింటికి వెళ్ళాడు. నిన్నటిలాగే నవ్యను చూస్తూ అక్కడే నిద్రపోయి ఉదయం నవ్య లేవకముందే లేచి వచ్చేశాడు. అలా ఒక వారం రోజులు గడిచాయి. నవ్యకు విక్రమ్ని చూడకుండా మాట్లాడకుండా ఉంటే పిచ్చి పట్టినట్టుగా ఉంది. దానితో ఒకరోజు రాత్రి నవ్య బాగా ఆలోచించి రేపు ఎలాగైనా ఆఫీస్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యి ప్రశాంతంగా నిద్రపోయింది. ఆ రోజు విక్రమ్కు చాలా వర్క్ ఉండడంతో ఆఫీస్ నుంచి నేరుగా నవ్య దగ్గరికి వెళ్ళిపోయాడు. బాగా అలసిపోవడంతో వెళ్ళగానే మగతగా నిద్రపోయాడు విక్రమ్. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళాలని డిసైడ్ అయిన నవ్య ఉదయాన్నే నిద్రలేచి పక్కనే ఉన్న విక్రమ్ని చూసి మనసులో ఏంటి నేను ఈయన్ని చూడాలని ఆఫీస్కి వెళ్దామనుకుంటే నా కళ్ళ ముందు కనిపిస్తున్నారు, ఇంతకీ ఇక్కడికి ఎప్పుడొచ్చారు అనుకుంది. మళ్ళీ అంతలోనే ఆయనకు నా మీద కోపంగా ఉంది కదా, నేను ఫోన్ చేస్తేనే లిఫ్ట్ చేయని మనిషి నా కోసం ఎందుకు వస్తాడు, నా పిచ్చి కాకపోతే అంతా నా భ్రమ అయి ఉంటుందిలే అనుకుని ఈ వారం రోజులు ఎడబాటులో నువ్వు నా పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది అది ఆది అంటూ విక్రమ్ నుదుటిన ముద్దు పెట్టుకుంది. నవ్య స్పర్శతో మెలకు వచ్చిన విక్రమ్ నవ్య ఏం చేసిందో అర్థమై పెదవులపై చిరునవ్వు వచ్చి చేరింది. అది చూసి నవ్య, అబ్బా నువ్వు నవ్వితే ఎంత బాగుంటుంది బాగుంటావాది, నీ చిరునవ్వులో చిరకాలం ఉండిపోవాలనుంది అంటూ విక్రమ్ పెదవుల్ని తాకింది. విక్రమ్ నవ్య తనను హస్బెండ్గానే లవ్ చేయాలని కోరుకోవటంతో నవ్య ఎప్పుడూ విక్రమ్ని ఏవండి అని లేదా విక్రమ్ గారని పిలుస్తుంది. కానీ ఇప్పుడు అంతా తన భ్రమ అనుకుంటుంది కాబట్టి తను ప్రేమించిన ఆదిత్యను పిలిచినట్టు ఆది అని పిలుస్తుంది. మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. నవ్య విక్రమ్ పెదవుల్ని తాకగానే విక్రమ్ కూడా తన పెదవుల్ని అందుకున్నాడు. పది నిమిషాల పాటు సాగిన అదర యుద్ధంతో ఇరువురి విరహ వేదనను తీర్చుకొని శాంతించారు. ఆ తర్వాత నవ్య విక్రమ్ గుండెలపై తలపెట్టుకుని, ఏంటో ఆది, నువ్వు నా పక్కన లేకపోయినా ఉన్నట్టు నన్ను ముద్దు పెట్టుకున్నట్టు కలలు కంటున్నాను, ఇంకొక క్షణం కూడా నిన్ను చూడకుండా ఉండలేను అంటూ లేచి ఫ్రెష్ అవడానికి వాష్రూంలోకి వెళ్ళింది. నవ్య వెళ్ళగానే విక్రమ్ కళ్ళు తెరిచి నవ్వుకుంటూ, ఇంత పిచ్చిదానివేంటే నువ్వు, మొగుడు పక్కనున్న భ్రమలా అనుకుంటున్నావు అని అనుకుంటూ జరిగింది మొత్తం గుర్తు తెచ్చుకుంటూ ఆలోచిస్తుండగానే నవ్య ఫ్రెష్ అయి గదిలోకి వచ్చింది. నవ్యను అలా చూసిన విక్రమ్ ఫ్రీజ్ అయిపోయాడు. నవ్య మాత్రం విక్రమ్ని పట్టించుకోకుండా రెడీ అవుతుండటంతో విక్రమ్ లేచి డ్రెస్సింగ్ మిర్రర్ ముందు నిలిచి నిలబడిన నవ్యను వెనక నుంచి హత్తుకుని మెడ మీద తన ఊపిరితో చక్కలిగింతలు పెట్టసాగాడు. దాంతో నవ్య ఈ ప్రపంచాన్ని మర్చిపోతున్న సమయంలో అరవింద్ గదిలో నిద్రపోయిన అను అప్పుడే నిద్రలేచి స్కూల్కి రెడీ అవడానికి నవ్య రూమ్ డోర్ కొట్టడంతో ఈ లోకంలోకి వచ్చారిద్దరు. అను తనని ఇక్కడ చూస్తే లలిత అరవిందులకు చెబుతుందన్న కంగారులో విక్రమ్ నవ్యను వదిలి ఫాస్ట్గా గ్లాస్ డోర్ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. విక్రమ్ వెళ్ళడం చూసిన నవ్య, ఇంతవరకు జరిగినవన్నీ నిజమేనా లేక అంతా నా తన భ్రమనా అని ఆలోచిస్తూనే వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా ఉన్న అనుని తీసుకుని వచ్చి స్నానం చేయించి రెడీ చేస్తుండగా అను గ్లాస్ డోర్ వైపు చూసి, మమ్మీ ఏంటి ఈ డోర్కి బ్లడ్ అంటుకుంది, ఎవరిది బ్లడ్ అని అడిగింది. దాంతో గ్లాస్ డోర్ దగ్గర వెళ్ళిన నవ్యకు అక్కడ గ్లాస్ చివరన రక్తం అంటుకొని కనిపించింది. నవ్య మనసులో అసలు ఇక్కడికి బ్లడ్ ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ బయటికి చూడగా అక్కడ విక్రమ్ కారు కనిపించింది. దాంతో నవ్యకు ఇంతవరకు జరిగినవన్నీ తన భ్రమ కాదు, నిజంగానే విక్రమ్ తన కోసం వచ్చాడని బ్లష్ అయింది. నవ్య బ్లష్ అవ్వడం చూసిన అను, అమ్మా రక్తం చూసి సిగ్గుపడుతున్నావెందుకు అని అడిగింది. వెంటనే నవ్య విక్రమ్ వచ్చాడని చెప్తే అను లలిత అరవిందులకు చెప్తుందని కవర్ చేయడానికి, ఈ బ్లడ్ నాదేనమ్మా ఇందాక తగిలింది అంది.
ఎక్కువ తగిలిందా అమ్మా అని అడుగు అడిగిన అను మాటలకి నవ్య విక్రమ్కు ఎక్కువ తగిలిందేమోనని ఆలోచిస్తూ అనుని రెడీ చేసి టిఫిన్ తినిపించింది. ఆ తర్వాత అనుని స్కూల్ దగ్గర దింపి నేరుగా ఆఫీస్కి వెళ్ళింది నవ్య. ఆఫీస్లో కూర్చున్న విక్రమ్ కుడి చేతికి గ్లాస్ డోర్ వల్ల కోసుకోవడంతో ఆ చేత్తో టైప్ చేయలేక ఇబ్బంది పడుతున్నాడు. ఇంతలో అక్కడికి వచ్చిన నవ్యను చూసి విక్రమ్ కావాలని తనని ఆట పట్టిస్తూ, అరెరే, నేను అంశుని ఇలా చూడాలనుకున్నానో లేదో ఇంతలో నా ముందు ప్రత్యక్షమైందే, how great the God is అని అన్నాడు. నవ్య అదేం పట్టించుకోకుండా నేరుగా వెళ్ళి విక్రమ్ చేతిని తీసుకుని అక్కడ పెయిన్ రిలీఫ్ కోసం ఆయింట్మెంట్ రాయడం ప్రారంభించింది. ఏంటో అంశు, నువ్వు నా పక్కన లేకపోయినా ఉన్నట్టు నా చేతికి ఆయింట్మెంట్ రాస్తున్నట్టు అనిపిస్తుంది అన్నాడు విక్రమ్ నవ్యనే చూస్తూ. దాంతో నవ్య చిరుకోపంగా చూసింది విక్రమ్ వైపు. విక్రమ్ తనని చూసి నవ్వుతుండడంతో ఈసారి కోపం వచ్చిన నవ్య విక్రమ్ చేతిని కొరికేసింది. అబ్బా రాక్షసి, వదిలివేయి నన్ను అంటూ అతి కష్టం మీద అరిచాడు విక్రమ్. వెంటనే నవ్య వదిలేసి అక్కడ కూడా పెయిన్ తగ్గడానికి ఆయింట్మెంట్ రాసింది. తర్వాత ఆ రోజంతా నవ్య విక్రమ్తోనే ఆఫీస్లో ఉండిపోయింది. ఈవినింగ్ అనుని స్కూల్ నుంచి తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది నవ్య. ఆ రోజు నుంచి ప్రతిరోజు రాత్రి నవ్య విక్రమ్ కోసం ఎదురు చూసేది. విక్రమ్ రాగానే ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ గడిపేవారు. ఇదిలా ఉండగా ఒకరోజు, ఆ రోజు శనివారం కావడంతో విక్రమ్ నెక్స్ట్ డే మొత్తం నవ్యతోనే గడపాలని నిర్ణయించుకున్నాడు. అందులో భాగంగానే విక్రమ్ ఆ రోజు ఆలస్యంగా వెళ్ళాడు నవ్య దగ్గరికి. రాత్రంతా కబుర్లు చెప్పుకొని ఎప్పుడూ ఆలస్యంగా నిద్రపోయారిద్దరు. ఉదయం సమయం తొమ్మిది గంటలైనా నవ్య ఇంకా నిద్ర లేకపోవడంతో లలిత నవ్యను లేపడానికి తన గది డోర్ ఓపెన్ చేసి అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయింది. అక్కడ గదిలో నవ్య ఫుల్గా బ్లాంకెట్ కప్పుకొని నిద్రపోతుంది. అది చూసి లలిత ఆశ్చర్యంగా మనసులో, ఏంటి ఎప్పుడు లేనిది ఈరోజు ఇంత పొద్దెక్కిన నవ్య ఇంకా నిద్రపోతూనే ఉంది, ఏమైంది అనుకుంటూ వెళ్ళి నవ్య నుదుటి మీద చేయి పెట్టి చూసింది. బాడీ చల్లగానే ఉండడంతో ఊపిరి పీల్చుకుని నవ్యను నిద్రలేపింది. లలిత పిలుపుతో నవ్య కంగారుగా నిద్రలేచి విక్రమ్ కోసం చూసింది. కానీ విక్రమ్ ఎక్కడా కనిపించలేదు. దాంతో నవ్య విక్రమ్ ఎక్కడికి వెళ్ళాడని ఆలోచిస్తుండగా లలిత, ఏంటమ్మా అంత కంగారు పడుతున్నావు, ఏమైంది అని అడిగింది. ఏం లేదమ్మా అంది నవ్య తడబడుతూ. టైం తొమ్మిది దాటింది, త్వరగా రెడీ అయ్యిరా, టిఫిన్ చేద్దాం, మీ నాన్న నీకోసం ఎదురు చూస్తున్నారు అంది లలిత. అలాగేనమ్మా అంటూ బెడ్ దిగింది నవ్య. లలిత వెళ్ళగానే నవ్య విక్రమ్ గురించి ఆలోచిస్తూ మొత్తం చూసింది. విక్రమ్ కనిపించకపోవడంతో మనసులో, ఈ రోజంతా నాతోనే ఉంటానన్నారు కదా, మళ్ళీ ఎక్కడికి వెళ్ళారీనా అని ఆలోచిస్తూ వాష్రూంలోకి వెళ్ళింది ఫ్రెష్ అవ్వడానికి. నవ్య ఫ్రెష్ అయి వచ్చేసరికి విక్రమ్ బెడ్ మీద పడుకొని ఫోన్లో గేమ్ ఆడుకుంటూ కనిపించాడు. నవ్య విక్రమ్ని చూడగానే ఇంతవరకు ఎక్కడికి వెళ్ళారు అంది. ఏమైంది, కనిపించలేదని టెన్షన్ పడ్డావా అన్నాడు విక్రమ్.
అవును, మా అమ్మ వచ్చింది గదిలోకి. ఎక్కడ మిమ్మల్ని చూస్తే కోప్పడుతుందేమోని టెన్షన్గా చూస్తే మీరు గదిలో లేరు. అమ్మ మిమ్మల్ని చూడలేదని ఆనందపడాలో లేక మీరు ఎక్కడికి వెళ్ళారో తెలియక కంగారు పడాలో అర్థం కాకుండా అయిపోయింది నా పరిస్థితి అంది నవ్య. ఆ మాట విని విక్రమ్ నవ్యను తన పక్కన కూర్చోబెట్టుకుని, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను బంగారం, ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే బాల్కనీలోకి వెళ్ళి మాట్లాడి ఇప్పుడే వచ్చాను అన్నాడు. అమ్మయ్య, మీ ఫ్రెండ్స్ ఫోన్ చేసి మమ్మల్ని బ్రతికించారు, లేకుంటేనా అమ్మ మిమ్మల్ని ఇక్కడ చూస్తుంటే ఏం జరిగేదో ఏమో అంది నవ్య గుండెపై చేతులు పెట్టుకుని. ఒకవేళ అత్తయ్య నన్ను ఇక్కడ చూస్తుంటే ఏం చేసేవారు అడిగాడు విక్రమ్. ఏముంది, నాన్నకి చెప్పేది, తర్వాత ఇద్దరూ కోప్పడేవారు మనల్ని అంది నవ్య. అంతే కదా, దానికి ఎందుకు టెన్షన్, ఇప్పుడు కోప్పడినా తర్వాత అర్థం చేసుకుంటారు, నేను నిన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేనని అన్నాడు విక్రమ్. వాళ్ళు తర్వాత అర్థం చేసుకున్నా ముందైతే కోప్పడతారు కదా, అదే ప్రాబ్లం. నన్ను కోప్పడినా బాధలేదు, మిమ్మల్ని ఏమైనా అంటారేమోనని భయం అంది నవ్య. అత్తయ్య మామయ్య ఏమైనా అన్నా కూడా అమ్మా నాన్నలతో సమానం, వాళ్ళకు కోపం వస్తే తిట్టే హక్కుంది అన్నాడు విక్రమ్. ఉండొచ్చు, కానీ మీరు నా భర్త, నా భర్తని ఏమైనా అంటే నేను భరించలేను అంది నవ్య. ఎందుకు భరించలేవు అడిగాడు విక్రమ్ నవ్య ఏం చెప్తుందా అని ఆలోచిస్తూ. ఎందుకంటే మీరు నా భర్త కాబట్టి, మీరంటే నాకు ప్రాణం కాబట్టి, మిమ్మల్ని ఎవరు అగౌరవపరిచినా నేను తట్టుకోలేను, ఆఖరికి మా అమ్మా నాన్నలైనా అంది నవ్య. మీ అమ్మాయిలందరూ పెళ్ళయ్యాక భర్తకే ఎక్కువ విలువ ఇస్తారు కదా బంగారం, ఎందుకని? నీ తల్లిదండ్రుల ఇరవై ఐదేళ్ళు ప్రేమ ముందు నా ప్రేమ ఎక్కువ కాదు కదా అడిగాడు విక్రమ్. అది విని నవ్య విక్రమ్ వైపే చూస్తూ, మీకోటి చెప్పనా అంది. చెప్పు అన్నాడు విక్రమ్. ప్రేమలో ఎక్కువ తక్కువలు ఉండవండి, ప్రేమంటే ఒకటే, కానీ ఒకరొకరు ఒక్కొక్క రకంగా తమ ప్రేమను చూపిస్తారు. అదెలా అంటే, మనం పుట్టగానే మన తల్లిదండ్రులు మనకు తోడు నీడగా ఉంటూ మన భవిష్యత్తుని బాగుండాలని ఆరాటపడతారు. వాళ్ళు తమ ప్రేమనంతా మన భవిష్యత్తు రూపుదిద్దే క్రమంలో చూపిస్తారు. ఇక పెళ్లి వయసు రాగానే ఎవరో తెలియని వ్యక్తికిచ్చి పెళ్లి చేస్తారు. పెళ్ళయ్యాక భర్త తన ప్రేమతో అమ్మా నాన్నలను మురిపిస్తాడు. ఈ ప్రపంచంలో ఒక అమ్మాయికి అందరి ప్రేమలు కలిపి చూపించే అవకాశం ఒక భర్తకే ఉంది. అదెలాగంటే, భర్త అమ్మా నాన్నలన్నా తోడు నీడగా ఉంటూ భవిష్యత్తు కోసం ఆరాటపడుతూ తోబుట్టువుల అనురాగ ఆప్యాయతలను పంచుతాడు. కష్టం వస్తే స్నేహితుల్లా పక్కనే ఉండి ఆదుకుంటాడు. ఒక ప్రేమికుల్లా తన ప్రేమనంతా పంచుతాడు. గురువుల మార్గనిర్దేశం చూస్తాడు. అలా అన్ని బంధాలను కలిపి ఒకే బంధంగా మార్చేదే పెళ్ళంటే. అందుకే ఈ భారతదేశంలో ఏ స్త్రీకైనా పెళ్ళయ్యాక భర్త తర్వాత ఎవరైనా భర్త గౌరవమే తన అస్తిత్వం. నాకు కూడా అంతే అంది నవ్య. నవ్య మాటలు విని విక్రమ్ ప్రేమగా చూశాడు నవ్య వైపు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.